సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో హుడా గ్రామ పంచాయతీ లేఅవుట్లో నాలుగు వందల ప్లాట్లు కబ్జాకు ఓ వెంచర్ యజమానికి ప్రయత్నం చేస్తున్నారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. గత ఇరవై ఏళ్లుగా తాము పోరాటం చేస్తున్నప్పటికీ న్యాయం జరగలేదని వాపోయారు. ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఒకటిన రీసర్వే కోసం ప్రభుత్వ అధీకృత డిప్యూటీ డైరెక్టర్తో సర్వే చేయించకుండా నల్గొండ జిల్లా నుంచి తీసుకొచ్చిన సర్వేయర్తో నామమాత్రంగా సర్వే చేయించారని ఆరోపించారు. ఈ వ్యవహారంలో ఆ వెంచర్ యజమాని తెరవెనక ఓ ఎంపీ సహా ప్రభుత్వ పెద్దలు ఉన్నారని ఆరోపించారు. ఈ విషయంపై స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని తమకు శాశ్వత పరిష్కారం చూపి న్యాయం చేయాలని కోరారు. శనివారం ఉదయం నుంచి అమీన్పూర్లోని తమ ప్లాట్లలో బాధితులంతా కలిసి తమకు సంపూర్ణ న్యాయం జరిగే వరకు రిలే నిరాహార దీక్ష చేస్తామని నేతాజీ ప్లాట్ల యజమానుల సంఘం ప్రతినిధులు హెచ్చరించారు.
చాలా మంది అఫీషియల్స్ కలిసాము, పొలిటికల్ వాళ్ళని కలిసాము, మీడియా వాళ్ళ సపోర్ట్ అందరితో ఇప్పటి వరకు ఆపి ఫైనల్గా లాస్ట్ లాస్ట్ ఇయర్ ఆర్డర్ ఇచ్చిందండి. ఆర్డర్ ఇచ్చింది ఏంటంటే మీరు సర్వే ప్రాపర్గా చేయించుకొని ప్లాట్ ఓనర్స్కి ఎఫెక్ట్ కాకుండా సర్వే చేయించుకోమని ఇస్తే, ఇప్పుడున్న మన survey department A D Sangareddy survey department కంప్లీట్గా మా నైబర్స్తో కానీ లేకపోతే ఇక్కడ ఉన్న లోకల్ పొలిటికల్ వాళ్ళతో కానీ కొల్యూడయ్యి మమ్మల్ని నాలుగు వందల మంది ప్లాట్ ఓనర్స్ని రోడ్డు మీద పడేస్తున్నారు. లేటెస్ట్గా మొన్న ట్వంటీ ఫస్ట్ ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు మినిమం సర్వే, ఫర్ ఎగ్జాంపుల్ మా లేఅవుట్స్ అన్నింటి కూడా కొన్ని పర్మనెంట్ బౌండరీస్ మార్క్స్ ఉన్నాయి, వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు ఏదో ఇష్ట ప్రకారం సర్వే చేసి మొత్తం మా నాలుగు వందల ప్లాట్స్ని వచ్చేసి around eighteen acres of ల్యాండ్ని అప్పలంగా వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధమయ్యారు.